Hi friends, welcome to my channel. చక్రధర్ని ఫాలో అవుతూ వెళ్ళి అవని కన్న తండ్రి తన కన్న తండ్రి అని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న పల్లవి అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పల్లవి అయితే ఇక ఇంటికి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే ఇక చక్రధర్ అయితే పల్లవిని అంటూ ఉంటాడు, రామ్మ నేను నిన్ను కారులో డ్రాప్ చేస్తాను అని అంటాడు. అప్పుడే ఆ మాట విని, ఏంటి డాడీ ఈ రోజు నీ ప్రవర్తన ఏదో తేడాగా కనిపిస్తుంది అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. ఇక పల్లవి అన్న మాటకి అప్పుడే ఇక చక్రధర్ అయితే, ఏం లేదమ్మా, నువ్వు అలా బాధపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను, అందుకని నిన్ను ఇలా తీసుకువెళ్దామని అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఇద్దరు కలిసి ఇంటికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక చక్రధర్ అయితే పల్లవితో పాటు లోపలికైతే వస్తూ ఉంటాడు. అది చూసిన పల్లవి అయితే, ఏంటి డాడీ లోపలికి వస్తున్నారేంటి అని అడుగుతూ ఉంటే, లోపలికి రాకూడదమ్మా అని అంటూ ఉంటాడు చక్రధర్. లేదు డాడీ రండి లోపలికి. ఏం లేదమ్మా పల్లవి, ఆగు, నువ్వు ఇలా డబ్బుల కోసం ఇంత ఇబ్బంది పడుతున్నావని నేను అస్సలు కూడా అనుకోలేదు. చూడు, ఈ ₹1,00,000 తీసుకుని నీ ఖర్చులకి నీ దగ్గర పెట్టుకో అని అనగానే అప్పుడే ఇక పల్లవి అయితే ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది, ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది. రండి డాడీ లోపలికి రండి అని అప్పుడు చక్రధర్ని ప్రశ్నలు వేయకుండా లోపలికైతే తీసుకువెళ్తుంది. ఇంతలో ఇక అప్పుడే పార్వతి అయితే ఇక బయటికి వస్తూ ఉంటుంది. ఇక పార్వతి అలాగా బయటికి వస్తూ ఉండడం చూసి పల్లవి అయితే, ఏంటత్తయ్య ఏంటి అంత కంగారు పడిపోతున్నారు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది పల్లవి. పాపం అవని వాళ్ళ అమ్మ మీనాక్షి కళ్ళు తిరిగి పడిపోయిందమ్మా, హాస్పిటల్కి తీసుకువెళ్ళింది అవని, చూద్దామని మీ మావయ్య గారు నేను వెళ్తున్నాము అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. ఏంటి మీనాక్షి కళ్ళు తిరిగి పడిపోయిందా అని అంటాడు చక్రధర్. ఆ మాట విని ఒక్కసారి పల్లవి అయితే, ఏంటి డాడీ అవని వాళ్ళ అమ్మ పడిపోతే కళ్ళు తిరిగి ఏదో మా అమ్మ పడిపోయినంత రియాక్షన్ ఇచ్చారేంటి అని పల్లవి అడిగేస్తుంది. అప్పుడే ఇక అది విని, ఏం లేదమ్మా సడన్ గా కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటా అని అడుగుతున్నాను అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. ఏ హాస్పిటల్లో ఉన్నారు అని అడుగుతూ ఉంటాడు. ఫలానా హాస్పిటల్ అని పార్వతి చెప్తుంది. అలా చెప్పిన తర్వాత అప్పుడే ఇక చక్రధర్ అయితే, సరే అమ్మా పల్లవి నేను వస్తాను అంటూ అక్కడి నుంచి కంగారు పడిపోతూ చక్రధర్ అయితే బయటికి వచ్చేస్తాడు. అప్పుడే ఇక పల్లవిలో అనుమానం అయితే మొదలవుతుంది. డాడీ ఈ ఇంటికి అవని వాళ్ళ అమ్మ మీనాక్షి వచ్చిందని చెప్పిన దగ్గర నుంచి కూడా ఏదో తేడాగానే కనిపిస్తున్నారు, ఎందుకో తేడాగా కనిపిస్తూ ఎందుకో టెన్షన్ కూడా పడుతున్నారు. అసలు డాడీని ఫాలో అవుతూ వెళ్ళాలి, అసలు అక్కడ ఏమైందో తెలుసుకోవాలి, ఆయన ఎక్కడికి వెళ్తున్నారో వెళ్తాను కూడా అంటూ వెంటనే పల్లవి అయితే చక్రధర్ని ఫాలో అవుతూ వస్తూ ఉంటుంది. ఇంతలో అవని అయితే పార్వతికి ఫోన్ చేసి, అమ్మకి కొంచెం సేపులో స్పృహ వస్తుందంట అత్తయ్య, మీరు రాకండి, మేమే ఇంటికి వచ్చేస్తాము అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇక అవని మాటకి సరేనమ్మా అని పార్వతి అయితే హాస్పిటల్కి వెళ్దాం. ఈలోగా ఏవో రిపోర్ట్స్ అని చెప్పి నర్స్ అయితే అవనిని తీసుకువెళ్తుంది. అప్పుడే ఇక చక్రధర్ అయితే హాస్పిటల్కి వస్తాడు. హాస్పిటల్కి వచ్చి రిసెప్షన్లో ఇక్కడ మీనాక్షి అనే ఆవిడ్ని కళ్ళు తిరిగి పడిపోయిందని జాయిన్ చేశారు, ఇప్పుడు తనకి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటాడు. ఆవిడ ఇప్పుడు ఐసీయూలో ఉంది సార్, ప్రస్తుతానికి ఆవిడకి ఎటువంటి ప్రమాదం లేదు, బానే ఉన్నారు అని అంటూ ఉంటారు రిసెప్షన్లో అయితే. అప్పుడే ఇక ఐసీయూ దగ్గరికి వస్తాడు. వచ్చిన తర్వాత పక్కనే ఉన్న పిల్లోని తీసుకొని అప్పుడే ఇక మీనాక్షిని చంపాలని ప్రయత్నిస్తూ ఉంటాడు చక్రధర్ అయితే. అలా ప్రయత్నిస్తూ ఉన్నప్పుడే ఇంతలో అవని అయితే మెడిసిన్ తీసుకొని తనైతే వస్తుంది. వచ్చేసరికి ఇక మీనాక్షిని తలగడుతూ ఊపిరాడకుండా చంపేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు చక్రధర్. అప్పుడే ఇక అవని వచ్చి ఏ ఆగు అంటూ చక్రధర్ని వెనక్కి నెట్టేస్తుంది. అలా వెనక్కి నెట్టేసినా సరే చక్రధర్ అయితే మీనాక్షిని చంపాలని చూస్తూ ఉంటాడు. అప్పుడే పక్కనే ఉన్న సెలైన్ పెట్టిన రాడ్ అయితే తీసుకొని ఇక చక్రధర్ని మా అమ్మనే చంపాలని చూస్తావా అంటూ కొట్టబోతూ ఉంటుంది అవని. అప్పుడే ఇక అవని కొట్టబోతూ ఉండగా మీనాక్షి స్పృహలోకి వచ్చి ఆగమ్మ అవని ఆగు అని అంటూ ఆపోవడానికి అవనిని ప్రయత్నిస్తూ ఉంటుంది మీనాక్షి. అప్పుడే ఇక అవని నిన్నే చంపాలని చూశాడు ఈ దుర్మార్గుడు, వీణ్ణి వదిలిపెట్టను అంటూ ఇక చంపబోతూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఆయన మీ కన్న తండ్రమ్మా, నీ కన్న తండ్రిని నువ్వే చంపుకుంటావా ఏంటి అని మీనాక్షి నిజాన్ని బయట పెడుతుంది. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు చక్రధర్ అయితే. ఇక అవనికి తన తల్లి చెప్పిన నిజంతో షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక చక్రధర్ని ఫాలో అవుతూ వచ్చిన పల్లవి అయితే ఆ నిజాన్ని వినేస్తుంది. ఆ నిజాన్ని వినేసి తను కూడా ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. పల్లవి అయితే ఏంటి అవని కన్న తండ్రి నా కన్న తండ్రి ఒక్కరేనా అని షాక్ అయిపోతూ ఉంటుంది పల్లవి. అందుకే నా డాడీ మీనాక్షి పేరు చెప్పంగానే అలాగ టెన్షన్ పడుతూ కాఫీ కప్పు వదిలేయడం, తను ఏదైనా మీకు చెప్పిందా అంటూ నాతో మాట్లాడడం, నన్ను అడగడం అన్నీ చేశారు అని అనుమానం అయితే వచ్చేస్తుంది పల్లవికి. అప్పుడే ఇక అవని అయితే అంటూ ఉంటుంది మీనాక్షితో. ఏంటమ్మా చెప్పావు అని అనగానే, అవునమ్మా ఈ దుర్మార్గుడే నీ కన్న తండ్రి అని అంటూ ఉంటుంది మీనాక్షి. ఇక మీనాక్షి అన్న మాటలకి అప్పుడే ఇక అవని అయితే, అంటే నేనే తన కన్న కూతుర్నని ఇతనికి తెలుసా అని అనగానే, తెలుసమ్మా, నువ్వే అతని కూతురువని ఆయనకి తెలుసు. ఆ నిజాన్ని నేను ఎక్కడ బయట పెట్టేస్తానేమో అని, తను స్థానానికి మళ్ళీ తన పరువు పోతుందేమో అని తను నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నాడు అని మీనాక్షి అయితే నిజాన్ని చెప్పేస్తుంది అవనితో. అప్పుడే ఇక అవని అయితే, నువ్వు ఇంత దుర్మార్గుడివా, కుటుంబాన్ని నాశనం చేస్తావని అనుకున్నాను, కానీ కన్న బిడ్డల్ని కూడా గాలికి వదిలేసి కట్టుకున్న భార్యని చంపేంత దుర్మార్గుడివి అనుకోలేదు అని అవని అంటూ ఉంటుంది. నీ నోటితోనే భరత్ నేను నీ కన్న బిడ్డలమే అని అందరికీ నీ నోటితోనే చెప్పిస్తాను అంటూ ఊహించని షాక్ ఇచ్చేస్తుంది అవని అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసే.